ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ సండే స్పెషల్గా డాబా స్టైల్లో చికెన్ అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగొచ్చింది. ఈ చికెన్ అనేది మనకి రోటీస్లోకి, రైస్లోకి, పలావ్ రైస్లోకి, బటర్ నాన్లోకి అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దానికి తగ్గట్టు సాల్టు, పసుపు, జీలకర్ర పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, కారము వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది బాగా ముక్కలకు పట్టిన తర్వాత 2 స్పూన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అయినా పెట్టుకోవచ్చండి. ఒక 10 to 15 minutes ఒక పక్కన పెట్టుకోవాలి. దీంట్లో గ్రేవీ ఐటెం కోసము 5-6 జీడిపప్పు, కొబ్బరి, వేయించిన ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ ఒక 3 ఉల్లిపాయలు మీడియం సైజు అయితే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లోనే మళ్ళీ 2 స్పూన్స్ పెరుగు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలండి. ఆనియన్స్ వేయించుకున్న బాండీలోనే ఈ కర్రీ కూడా చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, ఆ టేస్ట్ మొత్తము మన చికెన్కి బట్టి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. దీంట్లో మనం కావాల్సిన మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి అవి వేసేసుకొని అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కొద్దిగా 2 మినిట్స్ కలుపుకుంటే ఆయిల్ అంతా పడుతుంది కదండి. తర్వాత మూత పెట్టుకుంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా దీంట్లో బయటకు వచ్చేసే వరకు మనము మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. వాటర్కి కొద్దిగా చికెను హాఫ్ మొత్తము అండి. హాఫ్ ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ వేసి పెట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్ నాకు ఎక్కువ వచ్చింది, అందుకే నేను 2.5 స్పూన్సే వేసాను. మనకి ఎంత కావాలో క్వాంటిటీ తగ్గట్టు వేసుకోవాలి. గ్రేవీ ఎంత అవసరం అవుతుందో అంత అన్ని స్పూన్స్ అయితే వేసుకోండి. వేసి బాగా మిక్స్ చేయండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి, ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడు ఇంకో కరివేపాకు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. గ్రేవీగా రావాలంటే ఇంకొద్దిగా వాటర్ పోసుకోవాలండి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకొని మొత్తం కర్రీ మొత్తం దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత వాటర్ పోసిన తర్వాత ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలండి. మనం సాల్ట్ ఫస్ట్లో వేసాము, మిక్సింగ్ కోసమే వేసాము. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత మళ్ళీ సాల్ట్ కూడా చెక్ చేసుకొని కొద్దిగా పడుతుంది అంటే కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మగ్గించుకుంటే మనకి కర్రీ అనేది దగ్గర పడుతుందండి. దగ్గర పడిన తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. దించుకుంటే మనకి టేస్టీగా ఇలా మంచిగా కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంది. మసాలాలు కూడా ఎక్కువ ఏమీ వేయలేదండి, మసాలాలు అనేది వేయలేదు. అందరూ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా లైట్గా తీసుకోవచ్చు అనమాట. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, మర్చిపోవద్దు. Thank you so much.